స్వతంత్ర సమరయోధులపై అనుచితంగా పోస్టు పెట్టిన సినీ కొరియోగ్రాఫర్ శ్రేష్ఠ వర్మపై పోలీసు కేసు నమోదైంది. గత మూడు రోజులుగా వివాదాస్పదంగా మారిన పోస్టుపై ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో ఆందోళనలు జరిగిన సంగతి తెలిసిందే. ఆమెపై మూడు సెక్షన్లతో పోలీసు కేసు నమోదైందని ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం తెలిపారు. శనివారం గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షేక్ కరీం మీడియాతో మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ, దేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూపై శ్రేష్ఠ వర్మ పెట్టిన పోస్టుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పోరాటం చేశామని తెలిపారు. సెలబ్రిటీ కావనే ఉద్దేశంతోనే స్వతంత్ర సమరయోధులపై అనుచిత పోస్టులు పెట్టడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో డాక్టర్ సెల్ అధ్యక్షులు జాన్ బాబు, లీగల్ సెల్ అధ్యక్షులు సుధీర్ బాబు పాల్గొన్నారు.
అది ఒక చరిత్ర. అటువంటి చరిత్ర మహాయోధుల పైన అసభ్యకరమైనటువంటి మాటలు ఏదైతే మాట్లాడారో ప్రతి ఒక్కరిని కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా మాకు పూర్తి స్థాయిలో కూడా పోలీస్ అధిక పోలీస్ అధికారుల పైన మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఏదైతే శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పెట్టినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన పోలీస్ అధికారులు చేసినటువంటి ఎఫ్ఐఆర్ను మేము కూడా పోలీసు జిల్లా ఎస్పీ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఒక బాధ్యతగా మేము కూడా అనుకుంటా ఉన్నాం. ఏదైతే దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది కాదు. మన భారతదేశ స్వతంత్ర పోరాటాల్లో మరణించినటువంటి మహాయోధులు వాళ్ళు ఈరోజు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఇప్పుడు లేకపోతే మనం ఇంత స్వేచ్ఛ స్వతంత్రాల్లో ఈ భారతదేశంలో ఉండేవాళ్ళం కాదు. ఇది ఒక చరిత్ర, మనందరికీ కూడా తెలుసు. అలాంటి వ్యక్తులపైన ఎవరైనా దుర్భాషలాడుతూ మాట్లాడినటువంటి వ్యక్తులను భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన ప్రతి ఒక్కడు బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మేము కూడా ఎన్ఎస్ఏ పక్షాన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని అనేకమైనటువంటి పోరాటాలు జిల్లా వ్యాప్తంగా కూడా చేసినటువంటి పరిస్థితి. దీన్ని మరి ఉన్నత స్థానాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల్లో కూడా శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున మరింత ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా సరే చరిత్ర కలిగినటువంటి స్వతంత్ర సమర యోధుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సినదిగా తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి విషయాలు, ఇలాంటి అసభ్యకరమైనటువంటి మాటలు ఇంకెవరైనా మాట్లాడినప్పుడు కూడా మేము వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఎన్ని పోరాటాలు, ఎన్ని ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే గుంటూరు నగరంలో శ్రష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీని ఈరోజు మా మీడియా సమావేశంలో మీ అందరి ముందున్న సమక్షంలో ఈరోజు చూపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా వ్యాప్తంగా పెట్టినటువంటి కేసు ఎఫ్ఐఆర్ కాపీ ఏదైతే ఉందో అది కూడా మీ ముందు చూపించడం జరుగుతూ ఉంది.